హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ బాగున్నారా? నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాను ఫ్రెండ్స్, అందరూ ఫాలో చేయండి. నేను కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను ఇప్పుడు బయటకు వచ్చినాను. ఇప్పుడు నేను అబ్దుల్లా సాలంలో ఉన్నాను, కువైట్ సిటీలో. మా మేడం వాళ్ళ కూతురు ఈ బ్యాంక్లో పనిచేస్తుంది, ఎంబీకే బ్యాంక్లో. ఎంబీకే బ్యాంక్ అనమాట, అబ్దుల్లా సాలంలో. ఇక్కడికి వస్తూ ఉంటాను. పొద్దున్న పెట్టేసి సాయంత్రం మళ్ళా మూడు గంటలకు తొడుగుపోతాను ఇంటికి. అబ్దుల్లా సాలంలో ఉన్నాను. కానీ ఇక్కడ అంతా చాలా నీట్గా ఉంటుంది కువైట్లో. అది సిటీ మంచిగా కదా కువైట్ సిటీలో, ఇక్కడ అంతా చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ బండ్లు అన్ని చాలా కాస్ట్లీ బండ్లు ఇవన్నీ. హాయ్ హాయ్, ఈ బండి నా బండి. మొన్న ఎయిర్పోర్ట్కి పోయింటే ఏర్ అతను, కేరళ అతను బండి పార్కింగ్లో పెట్టున్నాను. రివర్స్ వచ్చి గుద్దినాడు అనమాట బండి నా బండికి. రివర్స్లో బానెట్ ఒకరో సొట్టుపోయింది అనమాట. బానెట్ కేసు పెట్టి ఇన్సూరెన్స్ పేపర్ క్లియరెన్స్ చేసుకున్నాను. బండి ఎత్తుకొని పోయి కంపెనీలు ఇవ్వాలన్నమాట. బండి ఇది కంపెనీలో పేపర్ ఎత్తుకొని పోయి కంపెనీలు ఇచ్చే ఫ్రీగా చేసిస్తారన్నమాట. బండికి కొత్త బండి ఇది నాది, ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంటే ఇబ్బంది ఏం లేదు. రెడ్ చిల్లీ హోటల్ ఇది, మతాము రెడ్ చిల్లీ. పక్కనే జమియా ఉంది ఇక్కడ. ఇది వచ్చి M B K bank, Kuwait Kuwait national M B K bank అన్నమాట ఇది. ఈ బ్యాంక్ లో మా మేడం వాళ్ళ కూతురు బ్యాంక్ లో పనిచేస్తుంది అన్నమాట ఇక్కడ. మమ్మల్ని కూడా కొద్దిగా ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి అందరూ. నేను కూడా కొత్త కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను అందరూ, సరేనా? దయచేసి అందరూ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నొక్కండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఈ స్కూల్కి వస్తారన్నమాట. ఈ స్కూల్లో స్కూల్కి వస్తారన్నమాట చిన్నపిల్లలు. ఇప్పుడు చిన్నపిల్లడు వచ్చి ఒకటే క్లాసు, ఈ స్కూల్కి వస్తాడనమాట. ఇది వచ్చి బ్యాంక్ అన్నమాట, బ్యాంక్ ఎంబీకే బ్యాంకు. దానికి ఎదురుగానే స్కూల్. ఈ స్కూల్లో చదువుకుంటాడు అనమాట చిన్నపిల్లడు. పొద్దున్నే ఎనిమిది గంటలకు తీసుపెడతాను బ్యాంకులో, ఎంబీకే బ్యాంకులో. ఇప్పుడు సాయంత్రం వచ్చి మూడు గంటలకు తోడుకొని పోతాను. ఇప్పుడు ఐదు నిమిషాలు ఉంది, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఎస్పీడ్ వచ్చి ఇంకేం డ్యూటీలు, నాకేం డ్యూటీ ఏమి ఉండదు ఇప్పుడు. ఇప్పుడు స్కూల్ లేవు కాబట్టి నాకు బ్యాంక్ డ్యూటీ ఉంది. Okay friends, bye.